నమస్తే, welcome to Aadhan. Exit polls reports అన్ని సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల తర్వాత ఒక్కొక్కటిగా వస్తున్నాయి. ఒకేసారి వరదలాగా కూడా వచ్చి పడ్డాయి. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతానికి ఎన్ని ఎగ్జిట్ పోల్ సర్వేలు వచ్చాయి, వాటిలో ఎలాంటి రిపోర్ట్స్ వచ్చాయి, ఏ పార్టీకి ఏవి అనుకూలంగా ఉన్నాయనేది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
Yes
ఈ వీడియోలో అన్ని ఎగ్జిట్ పోల్ రిపోర్ట్స్ని ఒక్క వీడియో రూపంలో చూపించేటువంటి ప్రయత్నం అయితే చేయబోతున్నాం.
ఎస్
ఎస్, నాతో పాటు దీప్తి కూడా ఉన్నారు. దీప్తి, ఒకసారి ఇక డైరెక్ట్ ఎగ్జిట్ పోల్ వరకు వెళ్ళిపోదాం.
yeah ఎస్ దాదాపు మన తెలుగు సంస్థలు రిలీజ్ చేసినటువంటి ఎగ్జిట్ పోల్స్లో అయితే ఇప్పుడు మనం ఒకసారి ఆడియన్స్కి చూపించే ప్రయత్నం చేస్తున్నాము. సో దాదాపు అన్ని తెలుగు సంస్థలు అయితే రిలీజ్ చేసేసి నేషనల్ మీడియా కోసం waiting. Yes, so K K survey సంచలన సర్వే అని చెప్పాలి.
చాలా ఆసక్తికరంగా ఉన్నటువంటి ఈ సర్వే. ఇందులో విచిత్రంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేవలం పద్నాలుగు స్థానాలు మాత్రమే వస్తాయని చెప్పేసి, నూట నలభై నాలుగు పోటీ చేసిన తెలుగుదేశానికి నూట ముప్పై మూడు వస్తాయని చెప్పేసి, ఇరవై ఒకటికి ఇరవై ఒకటి క్లీన్ స్వీప్ చేస్తుందని చెప్పేసి, పది స్థానాల్లో మాత్రమే పోటీ చేసినటువంటి bjp కి ఏడు స్థానాలు వస్తాయని చెప్పేసి అయితే కేకే సర్వే సంస్థ అధినేత కిరణ్ కొండేటి ప్రెస్ మీట్ పెట్టి మరి ఎస్
ముప్పై మూడు janasena పూర్తి క్లీన్ స్వీప్ చేస్తుంది, ఏడు స్థానాలు గెలుస్తుందంట. ఇదెందుకో మాత్రం నమ్మశక్యంగా అయితే లేదు. మరి పద్నాలుగు స్థానాలే వైసీపీ పరిమితం అవుతుంది అనుకోవడం మాత్రం పూర్తిగా తప్పు.
ఎంతగానో ఆసక్తికరమైనటువంటి సర్వే ఇంకోటి కూడా ఉంది.
ఎస్, అవును మరి
అందుట్లో కేవలం నాలుగు స్థానాలు మాత్రమే కూటమికి వస్తాయని చెప్పేసి, అంటే ఒక మంగళగిరి, ఒక టెక్కలి, ఒక నర్సీపట్నం, మరో స్థానం తప్ప పవన్ కళ్యాణ్, బాలకృష్ణ, చంద్రబాబు నాయుడు అందరూ ఓడిపోతారని ఇచ్చినటువంటి మహానుభావులు కూడా మనకున్నారు.
యా ఎస్ సో
కాబట్టి సో ప్రస్తుతానికైతే మనం అన్ని సర్వేలు చూపిస్తున్నాం, అన్ని ఎగ్జిట్ పోల్ రిపోర్ట్స్ చూపిస్తున్నాం. అందులో భాగంగా కేకే ఇచ్చినటువంటి దాదాపుగా అంటే మనకి నూట ముప్పై మూడు పైచిలుకు స్థానాల్లో నూట అరవై ఒక్క స్థానాల్లో కూటమి విజయకేతనం ఎగరవేయబోతుందని చెప్పేసి ఇచ్చినటువంటి సర్వే అయితే ఇప్పుడు అందరూ ప్రస్తావిస్తున్నారు, పాజిటివ్గా నెగిటివ్గా కూడా.
యా నూట అరవై ఒక్క స్థానాలు పూర్తిగా కూటమి కైవసం. అయితే రెండు వేల పంతొమ్మిదిలో అది ఒక తుఫాన్ అని అనుకుంటే ఇది మరీ ఇంకా దానికి మించిన ఏదో సైక్లోన్ సునామీ అయి ఉంటుంది.
సునామీ.
Yeah, so next Chanakya strategies
yes, ఇక next Chanakya strategies Chanakya strategies ఇచ్చినటువంటి దాదాపు నూట పద్నాలుగు నుంచి నూట ఇరవై ఐదు సీట్ల వరకు వచ్చేటటువంటి అవకాశం ఉన్నట్టుగా అయితే మనకి చాణక్య స్ట్రాటజీస్ ఇచ్చినటువంటి రిపోర్ట్ని మనం కూడా క్లియర్గా చూడొచ్చు.
survey.
అలాగే exit poll ఆయన క్లియర్గా చాణక్య ముఖేష్ కూడా మనకి స్పెషల్ వీడియో కూడా మనం చేసాం ఆయనతోటి, ఎగ్జిట్ పోల్ రిపోర్ట్ను కూడా చూపించేటటువంటి ప్రయత్నం అయితే చేసాం.
Yes yes
సో నూట పద్
ysrcp కి థర్టీ నైన్ నుంచి ఫార్టీ నైన్ సీట్స్ వస్తాయి అని కూడా చెప్పారు. యా, సో అదర్స్ అయితే
కూటమికి నూట ఇరవై ఐదు వరకు వచ్చేటటువంటి అవకాశం, నూట పద్నాలుగు నుంచి నూట ఇరవై ఐదు వరకు వచ్చేటటువంటి అవకాశం ఉన్నట్టుగా చెప్తున్నారు. ఆదర్శకు ఒక సీటుని కూడా ఇంతకు ముందు చెప్పినటువంటి పరిస్థితి ఉంది.
ఎస్, ఆయన ప్రతిసారి అదర్స్ వచ్చేసి చిత్తూరులోని సత్యవేడు అనే మాట అయితే చెప్తూ ఉంటారు. Let's see. So next Pioneer polls
ఆ తర్వాత మరొకటి చూద్దాం, Pioneer polls. Pioneer polls దాదాపుగా కూటమికి పెద్ద ఎత్తున మెజారిటీ రాబోతుందని, నూట నలభై నాలుగు సీట్లలో ముగ్గురికి కలిపి నూట నలభై నాలుగు సీట్లలో ఇటు కూటమికి మెజారిటీ రాబోతుందని, ఇరవై సీట్లలో మాత్రమే ఇరవై సీట్లు ఎంపీ సీట్లు రాబోతున్నాయి అని చెప్పేసి క్లియర్గా చెప్పారు.
నూట నలభై నాలుగు ఎంపీ ఎంపీ స్థానాలు. యా, సో ysrcp కి ఎమ్మెల్యే ముప్పై ఒకటి, ఎంపీ కేవలం ఐదు స్థానాలు మాత్రమే వస్తాయని చెప్తున్నారు.
వైసీపీకి వచ్చేసరికల్లా
ఇక పర్సంటేజ్ వైజ్ చూస్తే మాత్రం కూటమికి fifty two percent vote share నమోదైనట్టుగా కూడా వీళ్ళు చెప్తున్నారు. ysrcp కి ఫార్టీ వన్ పర్సెంట్ అండ్ ఇక్కడ కాంగ్రెస్, సో ఇండియా కూటమి అంటే
ఇండియా కూటమి ఇండియా కూటమికి నాలుగు శాతం మాత్రం, అంటే కాంగ్రెస్ కమ్యూనిస్టులు కలిసి ఈసారి పోటీ చేశారు కాబట్టి వాళ్ళకి నాలుగు శాతం ఓట్లు వస్తాయి, ఇతరులకి మూడు శాతం ఓట్లు వస్తాయని చెప్పేసి అయితే పయనీర్ పోల్స్ ఇస్తోంది.
యా సో ఇతరులకి మూడు శాతం అని చెప్పేస్తున్నారు.
ఇది ఒక రిపోర్ట్.
యా
మరొకటి చూద్దాం. జనగళం పేరుతో వచ్చినటువంటి ఇది ఒక రిపోర్ట్, ఆంధ్రప్రదేశ్ తీర్పు రెండు వేల ఇరవై నాలుగు exit polls అని చెప్పేసి ఎన్డీఏకి నూట నాలుగు సీట్లు ఎడ్జ్, ఇంకొక పద్నాలుగు సీట్లు ఎడ్జ్ ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది.
ఎస్ నూట నాలుగు స్థానాలు,
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నలభై నాలుగు, ఎడ్జ్ ఒక పదమూడు ఉన్నట్లుగా అయితే తెలుస్తోంది.
ఎడ్జ్లో పదమూడు స్థానాలు.
సో నూట నాలుగు, నూట పద్నాలుగు, నూట ఇరవై వరకు కొంత మనకి ఆసక్తికరంగా ఉంటుంది ఆ యొక్క అంశాలు ఏవైతే ఉన్నాయో అవి కొంచెం వాస్తవానికి దగ్గరగా ఉన్నాయని చెప్పేసి మనం అనుకోవచ్చు.
Yes
ఇది కొంచెం దగ్గరగా ఉన్నటువంటి రిపోర్టే, but నూట ఇరవై పైచిలకి ఇచ్చిన వాళ్ళని కూడా మనం వాస్తవానికి దూరంగా ఉన్నాయని అయితే చెప్పట్లేదు.
yeah
వాళ్ళ యొక్క అంచనాలు, వాళ్ళకి అందినటువంటి పల్స్ ఏ విధంగా ఉందో ఒకసారి ఆలోచిద్దాం.
ఎస్ సో నెక్స్ట్ ఇందాక మనం మాట్లాడుకున్న అబ్స్ట్రాక్ట్
అబ్స్ట్రాక్ట్, ఎంత ఇంతకుముందు మనం మాట్లాడుకున్నటువంటి అబ్స్ట్రాక్ట్ కేవలం నాలుగు సీట్లు మాత్రమే కూటమికి వస్తుంది అని చెప్పేసి ఈ రిపోర్ట్ నేను పూర్తిగా కూడా తరువుగా చెక్ చేశాను.
కూటమికి వస్తుందని.
నాలుగు సీట్లు మాత్రమే కూటమికి వస్తుంది, నూట యాభై ఎనిమిది సీట్లు విజయదుందుభి మోగిస్తుందని చెప్పేసి చెప్పారు. ఒక కీన్ కంటెస్ట్ మాత్రం ఒక పదమూడు చోట్ల ఉన్నట్టుగా అయితే చెప్పారు. ఈ గెలిచేటటువంటి నాలుగు సీట్లలో మంగళగిరిలో లోకేష్ ఒక్కడే ఉన్నాడు. చంద్రబాబు నాయుడు పోయాడు, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ పోయాడు, అందరూ పోయారు. అచ్చెన్నాయుడు, అదేవిధంగా నర్సీపట్నంలో అయ్యన్న పాత్రుడు. మరి ఆ ఒక సీటు మిగతా ఎక్కడుందో ఆ రిపోర్ట్ నాకు ఎక్కడ పైనుంచి కింద వరకు చూసినా కనిపించలేదు కానివ్వండి. సో ఇంత విచిత్రం అనేది ఈ సంస్థ ఏదో న్యూఢిల్లీకి సంబంధించింది అని చెప్పేసి చెప్తున్నారు.
ఓకే, సో క్లియర్గా అర్థమవుతుంది. కొన్ని అమ్ముడుపోయిన సంస్థలు అంటూ ఉంటారు కదా, అందులో ఇదేమో అనే ఒక అనుమానం కూడా ఖచ్చితంగా వస్తుంది.
సో ఇంత దారుణమైనటువంటి రిపోర్ట్ అనేది మనం చూసుంటాం.
ఇది ఒకటి National Family Opinion Private Limited అని చెప్పేసి ఇంకో సర్వే సంస్థ వచ్చింది.
అవును
ఇక్కడ మాత్రం వైసీపీకి యా వైసీపీకి ఫార్టీ సిక్స్ పర్సెంట్ షేర్ ఇచ్చింది. ఇందాక మనం థర్టీ వన్ మాత్రమే చూసాము, ఇక్కడ ఫార్టీ సిక్స్ పర్సెంట్ కనిపించింది.
అవును కూటమికి నలభై ఎనిమిది పాయింట్ ఐదు సున్నా, ఇతరులకి ఐదు పాయింట్ మూడు నాలుగు. మొత్తం సీట్ల లెక్కను చూసుకున్నట్లయితే tdp కూటమికి నూట నాలుగు నుంచి నూట పది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అరవై ఐదు నుంచి డెబ్బై ఒకటి, ఇతరులకి ఒక సీటు కూడా రానటువంటి పరిస్థితి ఉంది.
ఇక్కడ కూడా సేమ్ నూట నాలుగు నుంచి నూట పది. ఇక పార్లమెంట్
ఎంపీలు చూసినట్లయితే పదిహేను నుంచి పద్దెనిమిది వరకు కూటమికి వచ్చే అవకాశం, ysrcp కి ఏడు నుంచి పది వరకు వచ్చేటువంటి అవకాశం ఉన్నట్టుగా చెప్తున్నారు.
ఏడు నుంచి పది స్థానాలు.
సో ఇదొక survey.
Yes, National Family Opinion and Janmat polls.
Yes yes Janmat polls Janmat polls వైసీపీకి పట్టం కడుతున్న మొదటి నుంచి వాళ్ళు ప్రీ పోల్ సర్వేలో కూడా అదే చెప్తున్నారు.
So Janmat polls వచ్చేసి ఎస్
ఇక్కడ కూడా అలాగే చెప్పారు, తొంభై ఐదు నుంచి నూట మూడు, అలయన్స్కి అరవై ఏడు నుంచి సహజంగా మిగతా పోల్స్ అన్ని ఈ ఫిగర్ కూటమికి ఇచ్చి ఈ ఫిగర్ని వైసీపీకి ఇస్తుంటే వీళ్ళు రివర్స్ లో ఇచ్చారు.
నూట మూడు స్థానాలు, tdp అలయన్స్ అరవై ఏడు నుంచి డెబ్బై ఐదు.
బట్ ఎవరి అభిప్రాయం వాళ్ళది, ఎవరి అంచనాలు వాళ్ళవి, ఎవరి సర్వేలు వాళ్ళవి.
అంటే మీరు ఇక్కడ ఒకటి గమనించాలి, మనం ఇంతవరకు చూసిన అన్ని సర్వే సంస్థలు కూడా దాదాపు tdp కి ఇచ్చినవన్నీ కూడా నూట ఇరవైకి దగ్గరలో ఇచ్చాయి.
అవును
సో మీరు ysrcpని గమనిస్తే కేవలం నూట తొంభై ఐదు నుంచి నూట ఐదు మధ్యలోనే మనకి కనిపిస్తున్నాయి.
అవును
సో ఇక్కడ కూడా సేమ్ ysrcp తొంభై ఐదు నుంచి నూట మూడు స్థానాలు మాత్రమే అని చెప్తున్న పరిస్థితి. అండ్ tdp కి అరవై ఏడు నుంచి డెబ్బై ఐదు. ఇక ఓట్ పర్సంటేజ్ చూస్తే ysrcpకి ఫిఫ్టీ వన్ పర్సెంటేజ్. Yes,
ఇక్కడ ఫార్టీ ఫైవ్ పర్సెంటేజ్ అని చెప్పేసి జన్మత్ పోల్స్ చెప్తుంది. కాంగ్రెస్కి రెండు శాతం, ఇతరులకు రెండు శాతం అని కూడా చెప్తుంది.
yeah,
next మరొక Andhra Pradesh twenty twenty four assembly elections exit poll survey Prism Prism అనేటటువంటి సంస్థది.
Prism Prism
ఇవి నూట పది plus are minus ఐదు, సో నూట పది అని చెప్పేసి అలయన్స్కి.
plus or minus five,
సో ఇందులో కూడా మళ్ళీ నూట పదిలో కూడా జనసేనకి పద్నాలుగు ప్లస్ are minus ఒకటి, bjpకి రెండు ప్లస్ are minus, అంటే బహుశా మరి ఇది తెలుగుదేశంకి అయి ఉండొచ్చు ఈ లెక్కన.
J పద్నాలుగు, bjpకి రెండు కాదు, పూర్తి కూటమికి నూట పది, అందులో జనసేనకి పద్నాలుగు ప్లస్ are minus ఒకటి, bjpకి రెండు ప్లస్ are minus ఒకటి, రిమైనింగ్ అంత ఇవ్వాల్సింది.
మరి అలాంటప్పుడు tdp కి సపరేట్గా ఇవ్వాల్సింది ఉంది.
బట్ వాళ్ళు యా
బహుశా మరి ఇది tdp కి ఇచ్చాడో లేదంటే అలయన్స్కి ఇచ్చాడో ఏ రకంగా ఇచ్చాడో కూడా అర్థం కాని పరిస్థితి.
లేదు. అంటే మనం గమనిస్తే నూట పది ప్లస్ అరవై నూట డెబ్బై అవుతుంది. ఇది ప్లస్ are minus ఫైవ్ని కనుక యాడ్ చేస్తే నూట డెబ్బై ఐదు క్లియర్ వస్తుంది కాబట్టి
ఎస్, మరి ఈ రెండు ఇచ్చినప్పుడు tdp కి ఎందుకు ఇవ్వలేదు, మరి ఎందుకు మిస్ అయిందో తెలియట్లేదు.
ఇవ్వలేదు అనేది. యా,
సో ఇది ఇది కూడా కూటమికి పట్టం కట్టే అవకాశం ఉన్నట్టుగా
ఒకవేళ వీళ్ళు ఇచ్చింది కానీ నిజమైతే మాత్రం మనకి రెండు వేల పద్నాలుగులో పరిస్థితి ఏ విధంగా ఉండే, అరవై ఐదు స్థానాలతో వైసీపీ ఎలా దక్కించుకుందో సేమ్ రిపీట్ అయ్యే పరిస్థితి అయితే కనిపిస్తుంది.
రిపీట్ అయ్యే పరిస్థితి ఉంటుంది.
సో నెక్స్ట్
ఇక పోల్ స్ట్రాటజీ గ్రూప్ ఇచ్చినటువంటి సర్వే ఇది.
సో పోల్ స్ట్రాటజీ మాత్రం వైసీపీకి పట్టం కట్టింది,
ఇది వైసీపీకి పట్టం కట్టింది నూట పదిహేను నుంచి నూట ఇరవై ఐదు అసెంబ్లీ స్థానాలతో పాటుగా ఎంపీ స్థానాలు కూడా ఇచ్చింది.
నూట ఇరవై ఐదు స్థానాలు,
పార్లమెంట్ స్థానాలు పదహారు నుంచి పద్దెనిమిది అని. కూటమికి యాభై నుంచి అరవై అంట, ఏడు నుంచి తొమ్మిది పార్లమెంట్ స్థానాలు వచ్చేటువంటి అవకాశం ఉన్నట్టుగా ఈ సంస్థ పోల్ స్ట్రాటజీ అనేటటువంటి సంస్థ
తొమ్మిది పార్లమెంట్. ఇక్కడ. సో వైసీపీకి fifty two percent vote share ఇస్తే కూటమికి ఫార్టీ ఫైవ్ అండ్ ఇతరులకి మూడు శాతం ఇచ్చింది,
మూడు శాతం మాత్రమే ఇచ్చిన పరిస్థితి. ఇక ఆ తర్వాత రేస్ అనే సంస్థ, రేస్ అనేటటువంటి సంస్థ ఇచ్చినటువంటి సర్వే ప్రకారం ysrcpకి నూట ఇరవై రెండు plus or minus ఐదు, అలయన్స్కి యాభై మూడు ప్లస్ are minus five ఇచ్చినటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది.
plus or minus five.
బహుశా పార్లమెంట్ సీట్లు ఇందులో మెన్షన్ చేసినట్లేరు.
Yes, mention చేయలేదు.
ఓటింగ్ పర్సంటేజ్ ఇవన్నీ ఇచ్చిన పరిస్థితి ఉంది.
యా,
సో ఈ రేస్ అనేటటువంటి సంస్థ మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్టం కట్టింది.
ఎస్,
సో మళ్ళీ అదే రిపోర్ట్ వచ్చింది.
అదే రిపీట్ అవుతుంది. యా,
ఎస్, ఇది చాణక్య ఎక్స్ అనేటటువంటి సంస్థ.
ఎక్స్.
వీళ్ళు కూటమికి అధికారం కట్టబెట్టినట్టుగా అయితే తెలుస్తోంది.
సో నూట తొమ్మిది
నూట తొమ్మిది plus or minus six, plus అయినా మైనస్ అయినా ఈ యొక్క అంశం పరిధిలో ఉంటాయి.
yes
సో పద్దెనిమిది పద్దెనిమిది ప్లస్ are minus two M P సీట్లు, నూట తొమ్మిది ప్లస్ are minus six అనేది అసెంబ్లీ స్థానం.
వైసీపీ నలభై ఏడు, ఇది పార్లమెంట్ స్థానాలు. యా
ఇక వైసీపీకి ఇచ్చినటువంటి సంఖ్య ఏ విధంగా ఉందో కూడా ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. నలభై ఏడు ప్లస్ are minus ఏమీ ఇవ్వలేదు దానికి.
ఫార్టీ సెవెన్.
సో
సో ఇక్కడ ఓవరాల్గా కూటమికి అయితే పట్టం కట్టిన పరిస్థితి అయితే కనిపిస్తుంది.
అంటే ఇక్కడ మనకు డెబ్బై ఎనిమిది విన్ ప్లస్ ఎడ్జ్ ముప్పై ఒకటి అని చెప్పేసి ఇచ్చారు.
ముప్పై ఒకటి
ఇక్కడ కూడా ముప్పై రెండు ప్లస్ పదిహేను ఎడ్జ్ అని చెప్పేసి ఇచ్చారు.
ముప్పై రెండు ఖచ్చితంగా గెలిచే స్థానాలు,
వెరీ కీన్ కంటెస్ట్ అని ఒక పంతొమ్మిది స్థానాలు ఇచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది ఇక్కడ.
ముప్పై రెండు ఖచ్చితంగా గెలిచే స్థానాలు ఫిఫ్టీన్ ఎడ్జ్లో ఉన్నాయి. ఈ నైన్టీన్ ఇటైనా వెళ్ళొచ్చు, ఇటైనా వెళ్ళొచ్చు, లేదా షేర్ అయినా చేసుకునే పరిస్థితి.
ఎస్, మొత్తానికి నూట తొమ్మిది నలభై ఏడు ఇచ్చినటువంటి పరిస్థితి మనం ఇక్కడ క్లియర్గా చూడవచ్చు.
యా ఎస్
ఇంకోటి చూద్దాం. Battle ground A P twenty twenty four అని చెప్పేసి ఇచ్చినటువంటి సంస్థ ఆత్మసాక్షి.
so Atmasakshi Atmasakshi survey సంస్థ
so ఆత్మసాక్షి ఇచ్చినటువంటి రిపోర్ట్ ఏంటంటే వైసీపీకి తొంభై ఎనిమిది నుంచి నూట పదహారు వరకు వచ్చేటువంటి అవకాశం ఉన్నట్లయితే ఆత్మసాక్షి గ్రూప్ ఇచ్చింది.
వైసీపీకి తొంభై ఎనిమిది నుంచి నూట పదహారు,
యాభై తొమ్మిది నుంచి డెబ్బై ఏడు వరకు కూటమికి వచ్చేటువంటి అవకాశం ఉన్నట్లయితే ఆత్మసాక్షి గ్రూప్ ఇచ్చింది.
డెబ్బై ఏడు అలయన్స్.
సో నలభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం వరకు ఓటింగ్ పర్సంటేజ్ వైసీపీకి వచ్చేటువంటి అవకాశం ఉన్నట్టుగైతే చెప్తోంది.
మొత్తానికి కేవలం కేవలం టూ పర్సెంటేజ్ డిఫరెన్స్ ఉంది అంతే. సో మనం ఇప్పటివరకు గమనించినట్లయితే కాంగ్రెస్ ఎక్కడ కూడా ఖాతా తెరిచినట్టుగా అయితే కనిపించట్లేదు.
టూ పర్సెంటేజ్ డిఫరెన్స్తో.
యా
ఎస్, మరొకటి చూద్దాం. We Oracle strategy team, ఇది కూటమికి ఎనభై ఏడు నుంచి తొంభై ఏడు, అంటే ఓన్లీ ఓన్లీ tdp కి ఇచ్చారనుకుంటాను ఓన్లీ.
V Oracle strategy team. So వీళ్ళు కూడా సై tdp కి ఎనభై ఏడు నుంచి తొంభై ఏడు, యా
జనసేనకి పన్నెండు నుంచి పదమూడు, bjp కి రెండు,
bjp రెండు, అదర్స్ వీళ్ళు ఒకటి గెలిచే అవకాశం ఉన్నట్టుగా కూడా చెప్తున్నారు. ఇక వైసీపీకి ఫార్టీ సిక్స్ నుంచి sixty two.
అదర్స్ నలభై ఆరు నుంచి అరవై రెండు.
Yeah
so చాలా ఈజీగా అద్భుతంగా కూటమి అధికారంలోకి వస్తుందని చెప్పేసి ఈ సంస్థ చెప్తుంది. అంటే ఏకంగా పార్టీల వారీగా కూడా రిపోర్ట్ ఇచ్చినటువంటి పరిస్థితి మనం ఇక్కడ చూడొచ్చు.
ఎస్
సో ఇది కూడా కూటమికి పట్టం కడుతుంది. మరొకటి చూద్దాం.
first step solutions.
first step Solutions అనే సంస్థ వైసీపీకి నూట పద్నాలుగు నుంచి నూట ఇరవై నాలుగు అని
So వీళ్ళు కూడా వైసీపీకి పట్టం కట్టారు. నూట పద్నాలుగు నుంచి నూట ఇరవై నాలుగు, కూటమికి యాభై నుంచి అరవై ఒక్క స్థానాలు, అందులో tdp నలభై రెండు నుంచి యాభై, janasena ఎనిమిది నుంచి పన్నెండు, bjp అసలు ఏమీ గెలుచుకోదు అనే పరిస్థితి చూపిస్తుంది.
సున్నా అని చెప్పేసి చెప్తున్న పరిస్థితి.
యా
ఇక పార్లమెంట్ వైజ్గా చూస్తే పార్లమెంట్లో వైసీపీకి పదిహేను నుంచి ఇరవై, ఎన్డీఏకి ఐదు నుంచి తొమ్మిది, tdp కి అందుట్లో మళ్ళీ tdp కి మూడు నుంచి ఐదు, జనసేనకి ఒకటి నుంచి రెండు, bjp కి ఒకటి నుంచి మూడు. పార్లమెంటు స్థానాలు ఒకటి నుంచి రెండు గెలుచుకునే అవకాశం ఉందని చెప్పేసి bjp కి ఇస్తుంది.
మరి అసెంబ్లీ మాత్రం జీరో అని చెప్తుంది.
కానీ అసెంబ్లీ మాత్రం జీరో అని చెప్తుంది. మరి అద్భుతమైన లాజిక్ అది.
<laughs> యా నెక్స్ట్
ఆ తర్వాత
పీపుల్స్ పల్స్ వాళ్ళు పార్లమెంట్ స్థానాల గురించి
ఇది పీపుల్స్ పల్స్ అనేటువంటి సంస్థ, ఇది పార్లమెంట్ ఓన్లీ పార్లమెంట్ ఇచ్చారు. పదమూడు నుంచి పదిహేను సీట్లు tdp కి, రెండు నుంచి నాలుగు సీట్లు bjp కి, రెండు సీట్లు వాళ్ళు పోటీ చేసిన రెండు సీట్లు janasena కి, మూడు నుంచి ఐదు సీట్లు అని చెప్పేసి చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
tdp, నేషనల్ bjp, janasena రెండు, వైసీపీ కేవలం మూడు నుంచి ఐదు. యా,
సో దీన్ని బట్టి అధికారం ఈజీగా వచ్చేస్తుంది కూటమికి.
tdp ఇందాక చేసా చూసాం. యా,
ఇది
సో పార్థదాస్ అని చెప్పేసి గత కొన్ని రోజులుగా ఆయన అంటే గతంలో కర్ణాటక అండ్ తెలంగాణకి కూడా ఆయన ఒక exit polls and opinion polls ఇవ్వడం జరిగింది. బట్ ఈయన ఈసారి ఎగ్జిట్ పోల్స్లో చూసినట్లయితే వైసీపీకి పట్టం కడుతున్న పరిస్థితి.
యాభై శాతం
సో వన్ టెన్ నుంచి వన్ ట్వంటీ మధ్యలో ysrcp కి వస్తాయని చెప్తున్నారు.
ఓకే,
tdp అలయన్స్ మాత్రం ఫిఫ్టీ ఫైవ్ నుంచి సిక్స్టీ ఫైవ్ వస్తుంది అని చెప్తున్నమాట.
ఆయన సొంత ప్రిడిక్షన్ అనమాట.
యా,
ఎస్, మరొకటి చూద్దాం. ప్రిజం ప్రిజం సంస్థ నూట పదిహేను నుంచి నూట పదిహేను సీట్ల వరకు కూటమికి, అరవై సీట్ల వరకు వైసీపీకి వచ్చే అవకాశం ఉన్నట్లుగైతే చెప్తున్నారు.
నూట పదిహేను. ఎస్, ఓవరాల్గా ఇప్పటి వరకు రిలీజ్ అయిన exit polls ఈ విధంగా ఉన్నాయి.
ఓవరాల్గా అయితే ఇంకా నేషనల్ ఛానల్స్ ఎస్
దాదాపు తెలుగు సంస్థలన్నీ కూడా రిలీజ్ చేశాయి. ఇంకా కొన్ని సంస్థలు అయితే రిలీజ్ చేయబోతున్నాయి, మరి కొద్దిసేపట్లో అవి కూడా వస్తాయి.
ఎన్డీఏ ఇండియా కూటమి గురించి తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఎన్డీఏకి ఎన్ని వస్తాయి, ఇండియా కూటమికి ఎన్ని వస్తాయి, అందుట్లో కూడా మన వాళ్ళైతే ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఎన్ని వస్తాయి అనేటటువంటి అంచనాలతో కూడా వాళ్ళు ఉన్నట్లుగా అయితే తెలుస్తుంది.
ఎస్
సో మనం చూసినటువంటి సర్వేస్ రిపోర్ట్స్ అన్ని పరిశీలించినట్లయితే మెజారిటీ సర్వేలు అయితే కూటమికి పట్టం కట్టాయి.
ఎస్ ఎస్
ఆ స్థాయిలో కాకపోయినా కొంచెం తక్కువగా ఒక నాలుగైదు సంస్థలు మాత్రం వైసీపీకి పట్టం కట్టినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది.
వైసీపీకి ఫేవర్గా ఉన్నట్టుగా కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా ఇండియా టుడే సర్వే రిపోర్ట్ కోసం అయితే ప్రతి ఒక్కరు వెయిట్ చేస్తున్న పరిస్థితి.
ఎస్, దాని దాని యొక్క రిపోర్ట్ ఏ విధంగా ఉంటుంది, గతంలో ఇచ్చినటువంటి రిపోర్టు.
because yeah
సో ఇండియా టుడే వరుస పెట్టి గత కొన్ని సంవత్సరాలుగా Telugu Desam party point of వ్యూలో ఐదు సీట్లు, పది సీట్లు, పదిహేను సీట్లు, పదిహేడు సీట్ల వరకు ఇచ్చినటువంటి దాఖలాలు.
yes
ఇప్పుడు ఆ స్థాయిలో ఆ కూటమి నిలబెట్టుకుంటుందా, ఏమన్నా తగ్గులు తగ్గుదల మార్పులు చేర్పులు ఏమైనా ఉంటాయనేది అయితే వేచి చూడాలి. సో ప్రస్తుతానికి ఉన్నటువంటి రిపోర్ట్స్ అయితే ఎగ్జిట్ పోల్ రిపోర్ట్స్ అయితే.
yes stay tune to Aadhan.